నమస్కారం, ఏజే నైన్ న్యూస్ కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు నిన్నటి రోజు రాత్రి దేవరపల్లి మండలం చిన్నాయిగూడెం శివారులో జరిగిన జీడిపిక్కల వాహన రోడ్డు ప్రమాదంలో నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు మండలం తాడిమల్ల మరియు కాటకోటేశ్వరం గ్రామానికి చెందిన రోజువారీ కూలీలు ఏడుగురు మరణించడం అత్యంత బాధాకరం. నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు మరియు ఇన్ఛార్జి శ్రీ బూరుగుపల్లి శేషారావు గారు వారి కుటుంబ సభ్యులను కోవూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించి చనిపోయిన మృతుల కుటుంబాలకు ప్రత్యక్షంగా అలాగే ప్రభుత్వం తరపున అన్ని విధాలా ఆదుకుంటామని తెలియజేశారు.
మమ్మల్ని అందరినీ కూడా మానసికంగా చాలా కలిసివేసింది. ఎందుచేతంటే ఒకే గ్రామానికి చెందినటువంటి వాళ్ళు ఒక ఆరుగురు, అదే పక్క గ్రామానికి చెందినటువంటి వ్యక్తి ఒక వ్యక్తి, ఏడుగురు వ్యక్తులు మరణించడం, మరి అంటే ఏడు కుటుంబాలు కూడా నిరాధారం అయిపోవటం ఈవేళ చాలా బాధాకరమైనటువంటి విషయం. అయితే మరి ఇదే విషయాన్ని ఉదయాన్నే తెలియగానే తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి కానీ అట్లాగే ప్రభుత్వానికి కానీ సమాచారం ఇవ్వడం జరిగింది. దీనిపైన ప్రభుత్వ పరంగా ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు ఆ కుటుంబాలకు అందించగలం అన్నది మన వాళ్ళందరూ కూడా ఇదవుతూ ఉన్నారు. దాంతోపాటు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దీనిపైన స్పందించటం, ఆయన యొక్క దీన్ని తెలియజేయటం జరిగింది. మరి ఇలాంటి ప్రమాదం జరిగినప్పుడు ఈవేళ చూస్తే చాలా కుటుంబాలు, అలాగే ఆ గ్రామం తాడిమళ్ళ గ్రామం, ఆ గ్రామం గ్రామం అంతా కూడా ఇక్కడ ఈవేళ కొవ్వూరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఇక్కడికి విచ్చేసిందంటే ఆ గ్రామం అంతా కూడా ఎంత ఆందోళనకు గురైందన్నది మనం అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో తప్పకుండా ఆ కుటుంబానికి మేము వ్యక్తిగతంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ, అలాగే వారు ఏదైతే వాళ్ళ యొక్క విధులు నిర్వహించడానికి హమాలీస్గా వెళ్ళారో అక్కడ ఉన్నటువంటి లారీ ఓనర్ ద్వారా కానీ, లేకపోతే ఆ జీడిపిక్కల వ్యాపారం చేసేటటువంటి యజమానులు ఉన్నారో వారి ద్వారా కానీ అందవలసినటువంటి సహాయం విషయంలో చక్కగా ఒక సమన్వయం చేసి ఆ కుటుంబాలకు అన్నిటికీ కూడా న్యాయం జరిగేటటువంటి విధంగా చేస్తామని చెప్పి వారికి భరోసా కల్పిస్తాం.
ప్రభుత్వం ఏమన్నా ఎక్స్గ్రేషియా ప్రకటిస్తుందా?
ఇంకా అది నాకేం రిపోర్ట్ రాలేదు. ఈ సంఘటన మరి చాలా బాధ కలిగించినటువంటి ప్రమాదం. ఈ ప్రమాదానికి సంబంధించి ప్రభుత్వం బాధ్యత తీసుకుని ప్రభుత్వం తక్షణ సహాయం కింద ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ప్రతి ఎవరైతే చనిపోయారో చనిపోయినటువంటి ప్రతి కుటుంబానికి ఐదేసి లక్షల చొప్పున అందించడానికి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన శాసనసభ్యులు వెంకటేశ్వరరావు గారు, అలాగే వెంకటరాజు గారు, అలాగే మా శాసనసభ్యులు మంత్రి గారు దుర్గేష్ గారు, వీర